దీపావళి రోజుని చెయ్యకూడని పనులేవి? బాగుంది. మరి ఎందుకు అడిగారో తెలియదు కానీ దీపావళి వెనకాల ఇంకొక రహస్యం ఎవళ్ళు పట్టించుకోం మనం. దీపావళి గురించి నరకాసురుడు అన్నవాడి గురించి ఒక్కొక్క పురాణంలో కథ చెప్పారు. కానీ అసలు కథ మాత్రం మనకి విష్ణు పురాణము భాగవతంలో వస్తుంది. నరకాసురుడిని కృష్ణుడు చంపాడు, అది నరక చతుర్దశి. ఆ సందర్భంలో దీపావళి నాడు గొప్పగా మనం చక్కగా అన్నీ వెలిగించుకుంటాం దీపాలవన్నీను. ఇది కథ. అయితే దీపావళి నాడు చెయ్యకూడని పనులంటే నరకాసురుడు పుట్టుక ఎలా జరిగిందో చూడండి. నువ్వు ఎంతటి శాస్త్రవేత్తవైనా కానీ, ఎంతటి నిష్ఠాపరుడువైనా కానీ చెయ్యకూడని పని చేస్తే తరతరములు నాశనమైపోయేలాంటి వాతావరణం ఏర్పడుతుంది. దీపావళి రోజుని ముందు రోజు అది జరిగింది. శ్రీ మహావిష్ణువు వారాహావతారం ఎత్తాడు, భూమిని పైకి తెచ్చాడు. అందరూ ఆనందపడ్డారు. భూదేవత కూడా ఆనందపడింది. ఆనందపడి త్వర పొరపాటుని నోరు జారింది ఆవిడ. స్వామి, ఎంత సౌందర్యంగా ఉన్నావు, వారాహావతారం ఎత్తినా కూడా కొత్త రూపంతో ఉన్నావు, మరి నీకు నాకు చక్కటి కొడుకు కావాలి అని అడిగింది ఆవిడ. ఏమండి, భూదేవి పక్కనే ఉండొచ్చు కదా, అడగాల్సిన టైం ఉంటుందా? అది ఏ సమయం? సాయంకాల సమయము. సాయంకాల సమయంలో భార్యాభర్తల కలయిక నిషేధము. భూదేవత తెలీదా? జరిగింది అదే పని. వెంటనే శ్రీ మహావిష్ణువు చెప్పాడు, కొంపలంటించావు, ఇలాగే ఒకటి చేస్తేనే హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు పుట్టారు, తెలుసు కదా నీకు, సరే అనుభవించు, నీకు పుడతాడు లోకకంటకుడు పుడతాడు. అలాగా ఆదివరాహస్వామికి భూదేవికి జన్మించిన వాడే నరకాసురుడు. వాడు వరం కోరాడు. ఎవరినో తెలుసా? విష్ణువుని. ఏమనో తెలుసా? స్వామి, నువ్వు అమ్మ ఉండగానే నా ప్రాణాలు పోవాలి. తెలివితేటలు చూడండి. అమ్మ ఉండగా నాన్న ప్రాణం తీద్దామంటే అమ్మ ఒప్పుకోదు, నాన్న పక్కనే ఉండగా ప్రాణం తీస్తా అంటే నాన్న ఒప్పుకోడు. మనవాడి తెలివితేటలు. అందుకనే నరకాసురుడు ఏనాటి వాడండి? ఆదివరాహస్వామి. వరాహ, నారసింహ, వరుసపెట్టి ఇన్ని అవతారాలు, పరశురామ, రామ, ఇన్ని యుగాలు ప్రాణం తీశాడు నరకాసురుడు. అంటే చెయ్యకూడని తప్పు ఒక చోట చేసేసరికి ఎన్ని యుగాలు. అందుకనే భూదేవి అవతారమైన సత్యభామ, కృష్ణుడు ఇద్దరు విడితేనే నరకాసురుడు జరిగింది. ఈ నరకాసురుడు కొడుకు ఎవరో తెలుసునా? భగదత్తుడని ఉన్నాడు. వాడు కౌరవుల పక్షాన యుద్ధానికి వచ్చాడు. విష్ణుమూర్తి మీద బా ఒక బాణం వేశాడు. అది నారాయణాస్త్రం. అది విష్ణుమూర్తిదే. లేచి నిలబడితే అర్జునుడిని కొట్టకుండా తన మెడలో పూలమాల కింద మారి. ఎంత కథ ఉంది దీపావళి వెనకాల. అంచేత దీపావళి నాడు బ్రహ్మచర్యాన్ని పాటించండి, ఇది మొదటి మాట. జాగరణ చెయ్యండి, ఉల్కాపాతం అంటారు, ఉల్కలు వెలిగించండి. ఈ సమయంలో పితృదేవతలంతా భూమండలాన్ని దిగి వస్తారు. వాళ్ళకి దారి చూపించడాన్నట్టుగా కాగడాలు వెలిగించండి. పల్లెటూళ్ళల్లో తిప్పుడు పొట్లాలు ఉండేవి, మీకు తెలిసే ఉంటుంది, ఉప్పుడు పొట్లాలని ఇప్పుడు మానేశారు అందరూ. అది తిప్పుతుంటే ఏమిటనమాట, పైనుంచి వచ్చే పితృదేవతలందరికీ గౌరవించడం అన్నమాట. అలా కార్తీక మాసంలో వెలిగించినట్టుగానే దీపావళి రోజున కూడా దేవాలయాల్లోనూ నాలుగు మార్గాల దగ్గర వీధరుగుల మీద తప్పకుండా దీపాలు వెలిగించి అట్టే పెట్టండి. పితృదేవతలకి ప్రీతిపాత్రము. అంతేకాదు, నాలుగు రోడ్లు కలిసే చోట, ఎక్కువగా పశువులు తిరిగే చోట రెండు పక్కల రెండు మార్గాల మీద పెద్ద పెద్ద స్తంభాలు పాతి, దానికి అడ్డంగా ఒక కట్టె పాతి, ఆ కట్టె నుంచి వేళ్లాడుతూ అగ్నిజ్వాలలు ఉండేలాగా పెట్టండి. వీటి కింద నుంచి వెళ్ళాలి ఈ పశువులన్నీ కూడా. దీన్నే జ్వాలాతోరణం అని మీరు ఎప్పుడూ కార్తీక మాసంలో చెప్తారు, కాదు ఇక్కడే ఉంది జ్వాలాతోరణం. దీని పేరే మార్గపాడి బంధనము. ఇవి చెయ్యాల్సినవి. చెయ్యకూడనివి ఏమిటి అంటే, ఆ రోజుని రాత్రి నిద్రపోవద్దు, మెలకువగా ఉండండి, సరదాగా జూదం ఆడుకోండి, సినిమాలకు కాదు వెళ్ళాల్సింది. ఆ రోజు తీపి పదార్థాలు, అలాగే దుబ్బు దుబ్బు దీపావళి అంటారు సరే, అది ఊరికే సరదా ఆడుకోవడానికి కాదు, పితృదేవతలకు ఆహ్వానం. అయ్యా మీరు ఇచ్చారు జీవనం, మేము బాగా ఉన్నాం. ఇన్నున్నాయి. చెయ్యకూడని ఏమిటో చెప్పాం కదా, ఒక్కటే ఉదాహరణ. దయచేసి ఆ రోజుని చక్కగా తలంటు పోసుకోండి, మంచి వస్త్రాలు ధరించండి. దిక్కుమాలిన వస్త్రాలు, అదే వాడెవడో సినిమాలో చెప్పాడు డైలాగు, ఒళ్ళంతా కనిపించేలా కట్టుకునే డ్రెస్ కోసం ఐదు వేలు తగిలేయాలా అంది ఆ హీరోయిన్ పాపం చోట. అలాంటి పనులు దయచేసి వద్దు, ఈ పనులు చెయ్యకండి. స్వస్తి.